రోగుల కష్టాలు రోగులవే, పీత కష్టాలు పీతవే అన్నట్లుగా ఉంది ఎలమంచిలి సామాజిక ఆరోగ్య కేంద్రం పరిస్థితి. ఇటీవల మూడు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన సామాజిక ఆరోగ్య కేంద్రంలో అధునాతన వసతులు కల్పించినప్పటికీ రోగులకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలో మాత్రం అధికారులు విఫలమయ్యారు. ముఖ్యంగా ఎలమంచిలి మెయిన్ రోడ్డుపై ఇటీవల పాత ఆసుపత్రి ఉన్న ముప్పై పడకల ఆసుపత్రిలో కనీసం మౌలిక వసతులు లేకపోయినప్పటికీ అత్యవసర వైద్య సేవలు సైతం అందేవి. అంతేకాకుండా ఇప్పుడు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి ఎలమంచిలి మున్సిపాలిటీ పరిధిలోని ఉన్న వార్డు ప్రజలకు ప్రస్తుతం నిర్మించిన కొత్త ఆసుపత్రి దూరం కావడంతో పాటు రవాణా ఛార్జీలు అధిక మొత్తంలో వసూలు చేయడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా నానాటికి పెరుగుతున్న ఓపీ సంఖ్యకు అనుకూలంగా వైద్య సేవలు అందించకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా యలమంచిలి సామాజిక ఆరోగ్య కేంద్రంలో పీడియాట్రిక్ సంబంధించి వైద్యాధికారి లేకపోవడం, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జన్ వంటి పోస్టులు ఖాళీగా ఉండడం ఇప్పుడు రోగులను వేధిస్తున్న ప్రశ్న. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి యలమంచిలి సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పోస్టులు భర్తీ చేయాలని, ముఖ్యంగా వైద్యులను సకాలంలో నియమించడమే కాకుండా రోగులకు అవసరమైన వసతులు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అదేవిధంగా పాత ఆసుపత్రి భవనాన్ని అత్యవసర వైద్య సేవలకు లేదా మరే ఇతర అవసరాలకు వినియోగించాలని స్థానికులు కోరుతున్నారు.
ఎలమంచిలి ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి మనం చూస్తున్నాము. ముఖ్యంగా యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం తర్వాత పాత ఆసుపత్రి నుంచి ఎలమంచిలి మెయిన్ రోడ్డు మీదుగా లోపల తులసినగర్లోకి మార్చారు. అయితే ఇక్కడ సంబంధించి పూర్తిగా అత్యధిక సంఖ్యలో నానాటికి పెరుగుతున్న రోగుల సంఖ్య పెరుగుతుందని చెప్పాలి. ఓపీ అత్యధికంగా ఉండడంతో పాటు సుదూర కొంత దూర ప్రాంతంగా ఉన్నటువంటి తులసీనగర్కి రావడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రోగులు. అయితే పాత ఆసుపత్రి నిర్మాణం జరిగిన చోటే కొన్ని విభాగాలను అక్కడ ఉంచాలనేది రోగుల తాలూకా డిమాండ్. ముఖ్యంగా చిన్నపిల్లలకి పీడియాట్రిక్ సంబంధించి కానీ లేదా అత్యవసర సేవలు అందించే రోడ్డు ప్రమాదాలకు సంబంధించి కానీ అటువంటి సేవలని దానికి ఉపయోగించాలని చాలామంది కోరుకుంటున్నారు. అంతేకాకుండా సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి సైతం మౌలిక వసతులు ఇక్కడ సమీపంలో లేకపోవడంతో ఇటు ప్రసవించిన స్త్రీలు అయితేనేమి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికైనా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు తగు చర్యలు తీసుకోవాలని కూడా పలు విజ్ఞప్తులు వస్తున్నాయి. దీనికి సంబంధించి యలమంచిలి ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పనతో పాటు రోగులకు అవసరమైన కనీస వసతులు కల్పించాలని కోరుకుంటున్నారు. అన్నిటికీ మించి అత్యవసర కేసులు రావడానికి సైతం రోగులు చాలా డబ్బులు ఖర్చుగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా వృద్ధులు చాలా మంది అధికంగా ఇక్కడికి ఆసుపత్రికి వస్తున్న నేపథ్యంలో వాళ్ళు అగచాట్లు పడుతున్నామని ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. యలమంచిలి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల కొరత వేధిస్తుంది. అంతేకాకుండా యలమంచిలి యాభై పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టిన తర్వాత ఇదివరకు ఉన్నటువంటి సౌకర్యాలు లేకపోవడంతో పాటు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పీడియాట్రిక్ సంబంధించి చిన్నపిల్లలకు అత్యవసర వైద్య సేవలు అందించే విభాగానికి సంబంధించి పీడియాట్రిక్ కానీ లేదా జన్ జనరల్ సర్జన్, జనరల్ మెడిసిన్ వంటి పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. చాలా చోట్ల సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రోగులకు అన్ని వసతులు ఏర్పాటు చేయడంతో పాటు వైద్యుల సదుపాయం కల్పించాలని, ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించి అత్యవసర సేవలు అందించే పీడియాట్రిక్ విభాగానికి సంబంధించి వైద్యులు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం మౌలిక వసతులు కల్పించడంలో భాగంగా పీడియాట్రిక్ పీడియాట్రిక్ కానీ లేదా జనరల్ సర్జన్, జనరల్ మెడిసిన్ మూడు పోస్టులకు సంబంధించి వైద్యులని నియమించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చిన్నపిల్లలకు సంబంధించి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. వచ్చారు మీరు?
మేము గోకవాడ నుంచి వచ్చాము.
గోకవరం నుంచి వచ్చారా?
ఆటోలు రాలేక అలా కొలువుని రాలేక ముసలి వాళ్ళు రాలేకపోతున్నారు, నడలేకపోతున్నారు.
ఇబ్బంది అవుతుందమ్మా ఇక్కడ రావటం? అంటే ఇదివరకు అక్కడ ఉన్నప్పుడే బాగుండేదా?
బాగుండేది.
ఉమ్.